శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో పులిజాల కీర్తన జన్మదినం సందర్భంగా చీరల పంపిణీ. శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని సుందరయ్య కాలనీలో పులిజాల కీర్తన జన్మదినం సందర్భంగా కాలనీలోని మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ భక్తాంజనేయ సేవా సంస్థ అధ్యక్షులు శ్రీప్రగడ శ్రీనివాస్ శర్మ, గౌరవ సలహాదారు పోచంపల్లి రమణారావు మాట్లాడుతూ, తాము గత ఏడు సంవత్సరాలుగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శ్రీ భక్తాంజనేయ సేవా సంస్థ ద్వారా వృద్ధులకు, మహిళలకు చీరల పంపిణీ, విద్యార్థులకు విద్యా ఉపకరణాల పంపిణీ వంటి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. తమకు సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ ముఖ్య సలహాదారు రుద్రాక్ష నరసింహ, డాక్టర్ భరత్ కుమార్, పుల్జాల వెంకటేశ్వర్లు, నాగశ్రీ మరియు కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ భక్తాంజనేయ సేవా సంస్థ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో సుందరయ్య కాలనీలో చిరంజీవి పులిజాల కీర్తన పుట్టినరోజు సందర్భంగా ఆమె పుట్టినరోజు కార్యక్రమాన్ని అందులో భాగంగా నిర్వహిస్తూ ఇక్కడ అందరికి కూడా చీరలు పంపిణీ చేయడం అనే కార్యక్రమం మంచి మృదాభాగమైనది, హర్షణీయమైంది.
కీర్తన
ఈ సందర్భంగా భక్తాంజనేయ సేవా సంస్థ ట్రస్టీ ముఖ్యంగా చైర్మన్ గారు శ్రీనివాస్ శర్మ గారికి, శ్రీ ప్రసన్న శర్మ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మా తోటి సభ్యులకు కూడా ధన్యవాదాలు చెప్తూ, గత ఏడు సంవత్సరాల నుంచి మా భక్తాంజనేయ సేవా సంస్థ నల్గొండ జిల్లాలో పలు కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా స్కూళ్ళలో కార్యక్రమాలు కానివ్వండి, అనాథ ఆశ్రమాల్లో పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమంలో భాగంగా దాతలు మాకు సహకరిస్తున్నా కూడా మేము కూడా మా ఉన్న మెంబర్స్ కూడా డబ్బులు చేసుకొని ఒక విధి విధానంతో భాగంగా ముందుకెళ్తూ పేదవాళ్ళకి గుర్తించి ఇక్కడ కులము, మతం, జాతి భేదం లేకుండా అందరికీ సహకరిస్తూ మా చేతనంత సేవ చేస్తూ ఆ ఆంజనేయ స్వామి దయ వల్ల, సీతారామ స్వామి అనుగ్రహం వల్ల ఇంకా ముందు కూడా మా భక్తాంజనేయ సేవా సంస్థ ద్వారా చాలా కార్యక్రమాలు చేద్దామని అనుకుంటూ నేను దీనికి గౌరవాధ్యక్షుడు ఉన్నాను. నాకు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు చెప్తూ ఇక ముందు కూడా మా కార్యక్రమాలకు మీరందరూ సహకరించాలని కోరుకుంటూ మీ రమణారావు, తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ధన్యవాదాలు. జై తెలంగాణ, జై బ్రాహ్మణ్, జై పరశురామ్, జై గాయత్రి మాత, జై హింద్.
శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ద్వారా మీ సుందరయ్య కాలనీలో ఈరోజు పులిజాల కీర్తన పుట్టినరోజు సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. మా సంస్థ ద్వారా పలు చాలా కార్యక్రమాలు చేసాం. జిల్లాల అన్ని కార్యక్రమం, వృద్ధాశ్రమం, అనాథలకు ఉచిత సేవ కార్యక్రమం, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో ప్యాడ్లు, పెన్నులు ఇవన్నీ చేయడం జరిగింది. గత సెవెన్ ఇయర్స్ నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. మాకు దాత కూడా స్పాన్సర్ బాగా చేస్తున్నారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ముందుకు దాతలు వస్తే మేము ఇంకా చాలా కార్యక్రమం చేసే ఆలోచన ఉన్నది. మరి మాకు దాతలు సహకరించిన అందరికీ వారికి ధన్యవాదాలు.
ఆంజనేయ స్వామి సేవ ఆధ్వర్యంలో
పులిజాల కీర్తన
పులిజాల కీర్తన బర్త్డే సందర్భంగా ఆ దేవుడు ఆమెకు ఆయురారోగ్యాలు, ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి, మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ చీరల పంపిణీ కార్యక్రమం పెట్టినందుకు, అలాగే ఇక్కడికి వచ్చిన వృద్ధులకు, మహిళలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మంచి ఉన్నత స్థాయి ఉద్యోగం
శ్రీ భక్తాంజనేయ సేవా సంస్థ ఆర్జాలబాయి వారి సంస్థ ఆధ్వర్యంలో పులిజాల కీర్తన గారికి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పేద ప్రజలకు ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది.
సంస్థ కీర్తన.
ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు కానీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ పులిజాల కీర్తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఇట్లనే పేద ప్రజలకు చీరలు పంపిణీ చేస్తూ ప్రజాసేవలో మా సేవ తరఫున ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ ఆమె పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము.